మంత్రి నారాయణ వేగంగా అడుగులేస్తున్నారు. వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. నెల్లూరులో పట్టు పెంచుకునేందుకు తగ్గట్టుగా వ్యవహరిస్తున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగి ఓటమి చవిచూశారు. ఆ తర్వాత ఐదేళ్ల పాటు నియోజకవర్గానికి అంటిపెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధించారు. రాబోయే ఎన్నికల్లో కూడా తన పట్టు సడలకూడదని ఆయన ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా ప్రత్యర్థికి చెక్ పెట్టేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటికే నారాయణ పైచేయి సాధించారు. రెడ్ క్రాస్ రాజకీయాల్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజీనామా చేసే వరకు పరిస్థితి వచ్చింది. ఆయన రాజీనామా చేసేందుకు తగ్గట్టుగా నారాయణ వేసిన ఎత్తులన్నీ ఫలించాయి. నారాయణ ఒకవైపు రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో బిజీగా గడుపుతున్నారు. అమరావతి వ్యవహారాలను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. దాంతోపాటుగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉంటూ అక్కడి వ్యవహారాలను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర స్థాయి పరిణామాలు, పరిస్థితులు, అధికారిక వ్యవహారాల్లో తల మునకలై ఉండగానే రెండో వైపు నెల్లూరు విషయాల్లో ఆయన క్రియాశీలకంగా కనిపిస్తున్నారు. పూర్తిగా నెల్లూరు నగర రాజకీయాలు తన కనుసన్నల్లోనే సాగాలని ఆయన ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా ఆయన వేస్తున్నటువంటి ఎత్తులన్నీ ఫలించడంతో ఇప్పుడు నారాయణకు నెల్లూరులో మరింత పట్టు దొరుకుతున్నట్టుగా కనిపిస్తుంది. రెడ్ క్రాస్ ఆధారంగా చేసుకుని ysrcp నాయకులు రాజకీయాలు నడిపే ప్రయత్నం చేస్తున్నారు. దానికి చెక్ పెట్టేందుకు నారాయణ వేసినటువంటి అడుగులన్నీ కూడా ఇప్పుడు ఫలించి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి బయటకు వెళ్లాల్సి వచ్చింది. ఎమ్మెల్సీగా ఉన్న ysrcp నాయకుడు, ప్రస్తుతం ysrcp సిటీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తనకున్నటువంటి రెడ్ క్రాస్ హోదాను అడ్డు పెట్టుకుని అనేక రకాలుగా పావులు కదిపే ప్రయత్నం చేశారు. దీన్ని గ్రహించిన నారాయణ ముందుగానే ఆయన్ని అక్కడి నుంచి తొలగించే ప్రయత్నం కోసం అనేక రకాలుగా ఒత్తిళ్లు పెంచారు. ముఖ్యంగా రెడ్ క్రాస్లో ఉన్నటువంటి పాలకవర్గ సభ్యుల మీద నారాయణ వర్గం అనేక రూపాల్లో ఒత్తిళ్లు పెంచింది. ఇవన్నీ ఫలించి ఇప్పుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజీనామా చేసి బయటకు వెళ్లడంతో రెడ్ క్రాస్లో కూడా నారాయణ మార్కు కనిపించబోతుంది. ఒకవైపు నెల్లూరులో ఉన్నటువంటి నారాయణ ఆసుపత్రి ఆధారంగా పట్టణంలో ఉన్నటువంటి అనేక మందికి అన్ వైద్య సహాయ విషయంలో చేదోడుగా ఉంటున్న నారాయణ ఇప్పుడు ఈ రెడ్ క్రాస్ ఆధారంగా కూడా తన పట్టు మరింత పెంచుకునే ప్రయత్నంలో కనిపిస్తున్నారు. ఇది నెల్లూరులో ysrcp కి ఒక ఎదురు దెబ్బగా అంతా అంచనా వేస్తున్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తన పావులు కదపాలని వేసినటువంటి ప్రయత్నాలకి నారాయణ చెక్ పెట్టడంలో సక్సెస్ అయినట్టుగా అంచనా వేస్తున్నారు. దీంతోపాటుగా ఇతర నగరంలో ఉన్నటువంటి అటు అభివృద్ధి వ్యవహారాలు, ఇటు పార్టీ కార్యకలాపాల విషయంలో పూర్తిగా తన మార్కు చూపించడం కోసం నారాయణ గట్టిగానే శ్రమిస్తున్నారు. ఇవన్నీ ఫలిస్తే, ఆయన వ్యూహం ఆయన ఆశించినట్టుగా సాగితే వచ్చే ఎన్నికల్లో కూడా నారాయణకు గట్టి అవకాశాలు ఉంటాయన్న లెక్కలు సర్వత్రా వినిపిస్తున్నాయి. మరి నారాయణ ఎంతకాలం పాటు తన పట్టు సడలకుండా కాపాడుకోగలుగుతారు? ఏ రీతిలో నెల్లూరు రాజకీయాల్ని తన కనుసన్నలతో శాసిస్తారు? చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.